Vedants Wellness Center, where food become your medicine. Call nine zero five nine triple four double six four.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభాశీస్సులు తల్లి.
మామూలుగా నాకు తెలిసిన వాళ్ళు ఒకరు నన్ను ఈ విషయం గురించి మీకు తెలిసిన వారిని ఎవరైనా అడగండి అని చెప్పి నాకు చెప్పడం జరిగింది.
అమ్మ
అయితే ఇది వాస్తవంగా తనకి అయిన ఎక్స్పీరియన్స్, కానీ అది స్వయంగా కాకుండా కలలో జరిగింది తనకిది.
అమ్మ సరే,
అయితే ఏంటి అని అంటే తను పీరియడ్స్లో ఉన్న నాలుగు రోజుల్లో ఏదో ఒక రోజులో తనకి నిద్రలో కలలో శివుడికి అభిషేకం చేస్తున్నట్టుగా నిద్రలో ఉన్నంతసేపు తను నిద్రలో ఉన్నదన్న విషయమే అసలు గుర్తులేదు. కలలో అభిషేకం చేస్తూనే ఉందంట శివుడికి. అయితే నేను తర్వాత మెలకువ వచ్చిన తర్వాత తను బాధపడుతూ ఉంది, నేను ఇలా ఉన్నాను కదా, ఏంటి దేవుడికి అభిషేకం చేస్తున్నట్లు వచ్చింది, ఏం దోషమో ఏంటో, ఏదన్నా జరగబోతోందా ఏంటి అని చెప్పి బాగా టెన్షన్ పడుతుంది అనమాట.
దేవుడికి అభిషేకం చేస్తున్నట్టు వచ్చింది, దోషమా అయ్యేది.
నిజంగా ఇలాంటివి ఏమైనా కలలో వస్తే ఎలా తీసుకోవాలి, అసలు ఈ విషయాన్ని మనం ఎలా తీసుకెళ్లాలంటారు?
కళ అనే పదమే అది నిజ జీవితంలో మనకి నోయింగ్లీ అయ్యే థింగ్ కాదు. అది కళ అంటేనే వేరు. నిద్రావస్థలో ప్రయాణం చేసేది ఆత్మ. కళలో బోల్డ్ వస్తాయి, అభిషేకం వస్తుంది, ఇంకా మనం కొత్త వ్యక్తులతో మాట్లాడచ్చు, కొత్త ప్రదేశాలకి వెళ్ళొచ్చు, ఇలాంటివన్నీ జరుగుతాయి సహజంగా. ఇక్కడ పర్టికులర్గా శివుడికి అభిషేకం అనేటువంటిది మంచి కళే, సందేహం లేదు. ఈ దేహానికి సంబంధం లేని కళ, ఇక్కడ డీప్గా వెళ్ళాలి. దేహము వేరు, ఆత్మ వేరు.
అవును,
కళకనేది దేహం కాదు, అండర్లైన్.
ఆత్మ.
కళకనేది ఆత్మ, soul. Soul travelling, soul is different from body.
okay.
అందుకని ఆ బాడీకి సంబంధం లేదు కాబట్టి బాడీ ఎంతవరకు సంబంధం అంటే నేచురల్, ఈ యొక్క ప్రకృతికి సిద్ధమైనటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ద్వారా ఆ తల్లులకి రావాల్సిన ఆ యొక్క ఏవైతే నెలసరి సంబంధించి ఉంటాయో ప్రతి తల్లికి ఆ సహజం, అది ప్రకృతి సిద్ధంగా వస్తాయి.
అంటే ఇప్పుడు ఆత్మ అవును.
అందుకని దానికి ఈ శరీరానికి మాత్రమే సంబంధం, ఆరోగ్యరీత్యా
ఇప్పుడు శరీరం రీత్యా చూసుకుంటే అది అంటే ఆ అంటుగా భావిస్తాం, అంటే మలినంగా.
సంబంధం లేదురా, కంగారు పడ. మలిన ఆత్మ స్వచ్ఛమైనది.
ఆత్మకి మలినం అనేది ఉండదా?
ఆత్మ అసలు ఈ బాడీలో అది ఉంటూ ఉంటుంది, వెళుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది అనే విషయం నేను చాలా విషయాలు చెప్పాను.
అవును అవును.
అలాంటప్పుడు ఈ యొక్క స్థూలంగా ఈ శరీరం అనే ధర్మాన్ని పాటిస్తోంది ఆ తల్లి. శరీర ధర్మాలు ఇవి, ప్రకృతి ధర్మాలు, నియమాలు.
అది మనం కొత్తగా తీసుకున్నది కాదు, నేచర్ అది.
అవును.
అందుకని ఆత్మ అలా అభిషేకం చేయడం మంచిదే, సందేహం లేదు, పాపము కాదు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి టైం కాదు, ఎలాంటి టైంలో కూడా భగవన్నామం మంచిది.
ఓకే.
భగవంతుడిని స్మరణ చేస్తున్నాం, దుష్టులను కనుక గుర్తు చేసుకుంటే పాపం వస్తుంది.
హ్మ్.
పాపం ట్రాన్స్ఫరబుల్. చెడ్డవాళ్ళతో తిరిగితే మనం కూడా చెడు అనుకుంటాం, మంచి వాళ్ళు కూడా తిరిగినా.
అవును.
అందుకని ఆ అమ్మాయికి ఏం కాదు, అది శివానుగ్రహం ఎలాగా ఉంటుంది, అభిషేకం చేస్తే మంచిదే.
హ్మ్. హ్మ్.
అది ఆత్మ చేసుకుంది, శరీరం కాదు. శరీరంలో దానికి సంబంధం లేదు, ఆ కట్టుబాట్లు వేరు.
హ్మ్.
లేచిన తర్వాత ఫీల్ అవ్వచ్చు, మానవ సహజం అది. కానీ కలలో ఏదైనా రావచ్చు, ఏదైనా దర్శనాలు కావచ్చు, శివుడే కాదు ఏ దేవుడు అమ్మవారు ఎవరైనా రావచ్చు.
కానీ కొన్ని సందర్భాల్లో కలలో జరిగినయి నిజమవుతాయి అని చెప్పి అంటాం కదా!
కొన్ని కొన్ని సందర్భాలు అంటే కొన్ని సందర్భాల్లో జరగడం అంటే ఆత్మకి అంత శక్తి ఉంటుంది.
మరది ఎలాంటప్పుడు? హ్మ్.
Soul will create everything. ఇదొక సీక్రెట్, అన్నీ తయారు చేస్తుంది.
హ్మ్.
అలాంటి వ్యక్తుల్ని ప్రపంచంలో ఒక మానవుడిలాగా, ఒక స్త్రీలాగా అప్పట్లో ఏడుగురు ఉండేవాళ్ళు, ఎనిమిదిగురు ఉండేవాళ్ళు అంటూ ఉంటారు.
అవును. అవును.
ఆ పోలికలు ఉండేవాళ్ళు ఉంటారు, కానీ గుణాలు ఉండవు.
హ్మ్.
పోలికలు పొరపాటున ఉండొచ్చు,
అవును. అవును.
కానీ గుణాలు ఉండవు.
హ్మ్.
అందుకని ముఖ్యంగా ఆత్మ శుద్ధాత్మ ఎప్పుడైతే అవుతుందో, కాకపోయినా దానికి పవర్స్ ఉంటాయి, కానీ కరెక్ట్ పాత్రలో పెడితే కరెక్ట్గా ఉపయోగిస్తారు.
హ్మ్. హ్మ్.
మీకు అంతా డిజైన్ చేసి ఇలా వెళ్ళు, ఇలా యుద్ధం చేయి, ఇలా బతుకు అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అలా బతికితే మనకు మంచి జరుగుతుంది.
హ్మ్.
మనం సొంతంగా కొన్ని నిర్ణయాలు తప్పు నిర్ణయాలు అయ్యి ఉండొచ్చు.
అవును.
పెద్దవాళ్ళ మాట వింటున్నట్టుగా ఇక్కడ కూడా యోగము, ధ్యానము, దివ్య శక్తిని పొందిన వాళ్ళు మంచి ఆలోచనలు మంచి మార్గంలోనే నడవడానికి ఆ దివ్య శక్తి చూపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ప్రలోభం పెట్టడం ఏమీ లేదు, ఆ ప్రకాశం ద్వారా మనకి ఆ బాట చూపిస్తుంది, మన్ని
హ్మ్. ముందుకు నడిపిస్తుంది.
నడిపించి తీరుతుంది. నడిపించడం మళ్ళీ డౌట్, నడిపిస్తుంది అంతే, డెఫినెట్.
హ్మ్. హ్మ్.
పరీక్ష రాసి బాగా చదువుకున్నవాడు పాస్ అయి తీరుతాడా కాదా, సమస్యనే లేదు.
తప్పకుండా అవుతాడు. అవును.
ర్యాంక్లో ఏమన్నా తేడాలు రావచ్చు, పాస్ అవ్వడం ఖాయం.
అంతే. ఆ! ఖాయం.
డిస్టెన్షన్లో రావాలి అంటే మరి ఇన్వాల్వ్మెంట్ అవసరం.
హ్మ్. హ్మ్.
దివ్యశక్తి పొందిన వాళ్ళు, దివ్యానుభవం పొందిన వాళ్ళు, దివ్యత్వాన్ని ఆపాదించుకున్న వాళ్ళు ఇతరులకు కూడా ఇవ్వగలుగుతారు.
హ్మ్.
Transferable, just like money.
హ్మ్.
పుణ్యాలు కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, నో డౌట్ చేయొచ్చు.
ఆ!
ఇప్పుడు మనీ ట్రాన్స్ఫర్స్ లేవా, అందరికీ తెలిసిందేగా.
హ్మ్.
అలాగే పాపాలు కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు, దానికి ఒక పద్ధతి ఉంది.
ట్రాన్స్‌ఫర్ అంటే ఒకరి నుంచి ఒకరికా? లేదంటే మనమే ఈ జన్మ నుంచి మళ్ళా మరొక జన్మకినా ఎలా?
అలా కాదు, అసలు పుణ్యం చేసుకొని భగవంతుడికి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, విధి విధానాలు, ఉపాసనలు.
హ్మ్. ఆ!
అది చేసుకోవడం వల్ల పాపము పంకిలము అది పోతుంది.
హ్మ్.
ఎలా? ఒకరికి ఎవరికైనా నష్టం చేశామనుకో, అది తెలుసుకొని ఆ నష్టపోయిన వాడికి ఆ కష్టాన్ని ఎవరైతే పెట్టారో వాళ్లే తొలగించాలి.
హ్మ్. ఓకే.
అది పనిష్మెంట్ అయిందిగా. రియలైజేషన్ అయ్యి మళ్ళీ నువ్వు తప్పు చేశానని తెలుసుకొని ఏదైతే ఇబ్బంది అయిందో ఆ ఇబ్బందిని మళ్ళీ కలగకుండా దానికి పెనాల్టీగా నువ్వేదో ఇవ్వాలి పోగొట్టుకున్నది.
ఓకే. హ్మ్.
అప్పుడు వాడు క్షమిస్తాడుగా.
అవును.
వాడు క్షమించినప్పుడు మనం పాపం నుంచి విముక్తి అయిపోతాం.
హుహుహు.
అలా ఎవరైనా కర్మను తప్పించుకోలేము.
హ్మ్.
పాపం చేసి పుణ్యం రమ్మంటే ఎలా వస్తుంది?
అంతే కదా!
అబ్బే, పుణ్యం పుణ్యమే, పాపం పాపమే.
హ్మ్.
అంటే ప్రతిదానికి ఒక లెక్క ఉంది.
హ్మ్. ఇప్పుడు మనం చేసిన రుణం అంటే ఎవరి దగ్గరైనా ఏదైనా కనీసం తీసుకొని తిన్న అప్పొకటనే కాదు.
అప్పు.
వాళ్ళ దగ్గర వస్తువు ఏదైనా మనం తీసుకొని తిన్నా గూడా వాళ్ళకి రుణపడిపోతాం మనము. ఆ రుణం తీర్చుకోవడానికి మళ్ళీ వాళ్ళతో సంబంధం ఆహ్, ఏదో రకంగా ఉండడం కోసం పుడతాము.
అవును అవును
మళ్ళీ జన్ముంటుంది.
అని అంటారు.
ఇలా అంటారు కదా! ఆ!
అది అది రుణాను బంధము అనేటువంటిది ఉంది.
హ్మ్.
కానీ పూర్వజన్మలో ఇలా ఎందుకు తీసుకోవద్దని నాకు క్వశ్చన్ అనమాట.
<chuckles>
మీరు పూర్వజన్మలో నాకు బాకీ ఉండి ఇప్పుడు తీర్చుకుంటున్నారని అనుకుంటే పాయ్.
కదా!
<laughs> అంటే అలా కూడా జరుగుతుంది, జరగచ్చు కదా మనకి.
<laughs> చెప్పలేం ఏమైనా జరగొచ్చు. ఆ!
అందుకే అది కూడా తెలుసుకోవాలంటే యోగముచ్యతే విశ్వ తేజస్సు, విశ్వ యోగాన్ని, దివ్య శక్తిని ఉపాసిస్తే పూర్వజన్మలో నిజంగా మీకు బాకీ ఉన్నామా లేదా తెలుస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ నోటీస్ వచ్చేస్తుంది మనకి, నోటీస్లోకి వస్తుంది.
ఆహా!
అంటే మీకు భవిష్యత్తును చూడగలుగుతారు, పాస్ట్ను చూడగలుగుతారు ఆ శక్తి వచ్చినప్పుడు.
హ్మ్. ఓకే.
మామూలుగా అయితే తెలీదు, కానీ ఇలా సర్దుకోవచ్చు.
హ్మ్.
నాకు బాకీ ఉన్నాడేమో నాకు ఇచ్చాడు అనుకోవచ్చు. అంటే ఏదో మానవ తృప్తి, అంతకంటే ఏం లేదు.
అంతే. అంతే. హ్మ్.
అలా కూడా జరగవచ్చు కదా, జరగకూడదనే లేదుగా.
అవును. హ్మ్.
అందుకని అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. ట్రాన్స్ఫరబుల్.
హ్మ్.
ఇంకా దీన్ని డీటెయిల్డ్గా మళ్ళీ చెప్తాను. డబ్బుల్లాగా పుణ్యాలు పాపాలు కూడా జరుగుతాయి.
హ్మ్.
అలాగే మనకు రుణాలు, వాటి గురించి చాలా డీటెయిల్డ్గా వెళ్దాం.
హ్మ్. తప్పకుండా.
అమ్మ శుభమస్తు తల్లి.
ధన్యవాదాలండి.